కేవలం ఒక్క చూపు చాలు నీ జీవిత కాలపు భక్తిని బూడిద చేయడానికి. ఇశ్రాయేలు రాజు, దేవుని ఇష్టుడైన దావీదును గుర్తు చేసుకో. మేడ మీద నుండి అతడు చూసిన ఆ ఒక్క చూపు అతన్ని వ్యభిచారిగా, నరహంతకుడిగా మార్చింది. నీవు చూస్తున్న ఆ పోర్న్ వెనుక ఉన్నది అందం కాదు, అది ఒక మరణపు ఉచ్చు. అది నీ ఆత్మీయ అభిషేకాన్ని నాశనం చేస్తుంది. దావీదు అంతటి వాడే ఆ పాపపు ఊబిలో దిగబడి రోదించాల్సి వస్తే, నీవు ఎంతటి వాడవు? జాగ్రత్త! పాపం నీ తలుపు దగ్గర పొంచి ఉంది. అది నిన్ను లోబరుచుకోవాలని చూస్తోంది. కానీ నీవు యోసేపులా ఉండగలవా? ఐగుప్తులో ఒంటరిగా ఉన్నప్పుడు, పాపం అతన్ని ప్రలోభపెట్టినప్పుడు, "నేను ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము చేయుదునా?" అని నిలదీశాడు. ఆ పాపం నుండి పారిపోయాడు. అవును, కొన్నిసార్లు పోరాడటం కంటే పారిపోవడమే గొప్ప విజయం. నీ స్మార్ట్ ఫోన్ నీ చేతిలో పాపపు ఆయుధంగా మారుతుంటే, దానిని విసిరి కొట్టే ధైర్యం నీకుందా? నీ కళ్ళతో నిబంధన చేసుకునే శక్తి నీకుందా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియు లేదు. మనమెవనికి లెక్క చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. నీవు ఏకాంతంలో చూస్తున్న ఆ అశ్లీలత నీ ఆత్మను కుళ్ళింపజేస్తోంది. అది నీ వివాహ జీవితాన్ని, నీ భవిష్యత్తును, నీ మనశ్శాంతిని బలి తీసుకుంటుంది. గుర్తుంచుకో, శరీరానుసారమైన మనస్సు మరణము. నీవు అపవిత్రతను ప్రేమిస్తూ పరలోకాన్ని ఆశించలేవు. నీ హృదయంలో ఉన్న ఆ వ్యభిచారపు ఆలోచనలను దేవుడు తీర్పులోనికి తెస్తాడు.
కానీ విను, ఇంకా సమయం మించిపోలేదు. నీ పాపపు గొలుసులను తెంచే శక్తి యేసు క్రీస్తు రక్తానికి మాత్రమే ఉంది. నీవు బలహీనుడవై ఉండవచ్చు, కానీ ఆయన కృప బలమైనది. నీ పాపములు రక్తమోలె ఎర్రనివైనను అవి హిమమోలె తెల్లవగును. ఇప్పుడే ఆ అపవిత్రత నుండి తిరుగు. నీ కళ్ళను, నీ హృదయాన్ని దేవునికి సమర్పించు. చీకటి సంకెళ్లను తెంచుకుని వెలుగులోకి రా. జయించువాడు వీటన్నిటిని స్వతంత్రించుకొను. నీవు జయించాలనుకుంటున్నావా, లేక ఆ ఉచ్చులోనే మరణించాలనుకుంటున్నావా? నిర్ణయం నీదే. దురాశ గర్భము ధరించి పాపమును కనగా, పాపము పరిపక్వమై మరణమును కనును. గుర్తుంచుకో. ఆమేన్.